నలభైవ అధ్యాయం నిర్గమకాండం ఆరవ వచనంలో చెప్పబడిన మాట, ప్రత్యక్షపు గుడారపు మందిర ద్వారము ఎదుట దహన బలిపీఠమును ఉంచాలి అని చెప్పాడు. మందిర నిర్మాణాన్ని గురించి మీకు చెప్పాను. మందిర నిర్మాణంలో ముఖద్వారం ఇరవై మూరల వెడల్పు ఉంటుంది. ఇజ్రాయేలీలు ఆ మందిరము చుట్టూ తూర్పున మూడు గోత్రాలు, ఉత్తరాన పడమర మూడు గోత్రాలు, ఉత్తరాన మూడు గోత్రాలు, దక్షిణాన మూడు గోత్రాలు, పన్నెండు గోత్రాల వారు ఉంటారు. దాని మధ్యన ప్రత్యక్షపు గుడారము ఉంటుంది. ఆ పన్నెండు గోత్రాలలో ఉన్న ప్రజలు ఎవరు పాపం చేసినా ప్రత్యక్షపు గుడారంలోనికి రావాలి. ఆ ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చినప్పుడు ఆ ముఖద్వారం తెరుస్తూనే ఎదురుగా కనిపించేది బలిపీఠం. నన్ను గమనించాలి. ప్రత్యక్షపు గుడారపు ముఖద్వారం తెరుస్తూనే ఎదురుగా కనిపించేది బలిపీఠం. అంటే దానర్థం బలిపీఠము మొట్టమొదట కనిపిస్తుంది. మందిరంలోనికి వెళ్ళే ప్రతి బిడ్డ మొదట బలిపీఠము యొక్క ప్రత్యక్షతను కలిగి ఉండాలి. బలిపీఠం దగ్గర ఆ రోజు వాళ్ళు ఏం చేసేవారంటే బలులు అర్పించేవారు. పక్షిని కానీ, గొర్రెను కానీ, కోడెదూడను కానీ అర్పించేవారు. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది ఆ మంట మండేటటువంటిదే బలిపీఠం. ఆ ముఖద్వారం బ్లూ రంగులో ఉంది. దానిలో గుండా వారు వెళ్ళేవారు. కాబట్టి వారు ఎదురు పడుతూనే బలిపీఠము కనిపించేది. అక్కడ వారి పాపము నిమిత్తమై వారు తీసుకెళ్లిన పక్షిని, గొర్రెని, కోడెదూడను బలి అర్పించేవారు. బలి అర్పించి ఆ బలిపశు యొక్క రక్తమును కొంత పాత్రలో తీసుకొని వాని కుడి చెవికి, కుడి చేతి బొటన వేలికి, కుడికాలి బొటన వేలికి చమిరేవారు. ఆ తరువాత ఆ బలిపశువు మాంసాన్ని, బలి మా బలిపశు యొక్క రక్తాన్ని బలిపీఠము చుట్టూ ప్రోక్షించేవారు. ఎందుకు పని చేయాలి అని అడిగితే తాను నేను పాపిని, నా పాపము క్షమించబడాలి అని తాను ఒక పశువును తీసుకెళ్ళిన తరువాత దాన్ని బలి ఇచ్చి ఆ రక్తమును బలిపీఠము చుట్టూ ప్రోక్షించి చెవికెందుకు పోయాలి, కుడి చేతి బొటన వేలికి ఎందుకు పోయాలి, కుడి కాలు బొటన వేలికి ఎందుకు పోయాలి అని అడిగితే నన్ను బాగా గమనించాలి. కుడికాలి బొటన వేలికి ఆ రక్తము చమరడం వలన అర్థమేమిటంటే, ఇక మీదట నీ ప్రవర్తన బాగుండాలి. నీ ప్రవర్తన గతంలో చెడిపోయినట్టుగా ఇప్పుడు ఉండకూడదు. నీ ప్రవర్తన, నీ నడత బాగుండాలి అని. కుడి చేతి బొటన వేలికి ఎందుకు పోయాలి అంటే, నువ్వు చేసే క్రియలు ఏవి కూడా అపరిశుద్ధంగా ఉండకూడదు. నీ చేతులు ఎప్పుడు పరిశుద్ధంగా ఉండాలి అని చే దానికి గుర్తు. చెవికెందుకు పోయాలి? బైబిల్ సెలవిస్తాది, కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవిని నిర్మించిన వాడు వినకుండునా అని. దేవుడి చెవిని ఎందుకు కలుగజేశాడు అంటే దేవుని మాటల్ని వినటానికి, సృష్టికర్త అయిన దేవుడు మనతో చెప్పే మాటల్ని వినటానికి. చాలామంది దేవుని మాటలకు చెవి ఇవ్వరు. అందుకని ప్రభులు వారు అంటున్నారు, చెవికి కూడా రక్తము చెరపాలి అని. మనము దేవుని మాటల్ని జాగ్రత్తగా వినాలి. ఈ చెవిలోనికి ఏ అపవిత్రమైన మాటలు వెళ్ళకూడదని దేవుని ఆలోచన. ఆ రీతిగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధపరచబడి ప్రత్యక్షపు గుడారంలో నుండి తాను బయటికి వెళ్ళాలి. కాబట్టి మందిరపు ఆ ద్వారము తెరుస్తూనే ఎదురుగా బలిపీఠము కనిపిస్తుంది అని మోషే గారు చెప్తూ ఉన్నారు. ఈ మందిరానికి మనం వచ్చినప్పుడు కూడా మొదట మనము లేక మొదట మనకు ప్రత్యక్షం కావాల్సింది బలిపీఠం. అనగా మందిరంలోనికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా తాను చేసిన తప్పిదమేదో ఆ బలిపీఠము దగ్గర ఒప్పుకోవాలి. పూర్వ దినములలో బలిపీఠము ఉండేది. దాన్ని తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో పొదిగించి ఉండేవారు. రెండు పదార్థాల సమ్మేళనం అది. ఆ రీతిగా ఇప్పుడు బలిపీఠము కూడా యేసు ప్రభుల వారు ఆ రోజున బలిపీఠము దగ్గర పాపక్షమాపణ కలిగేది. ఈ రోజున యేసు ప్రభువు దగ్గర మనకు పాపక్షమాపణ కలుగుతూ ఉంది. యేసు ప్రభుల వారు కూడా ఆయన భూమి మీద మనుష్య కుమారుడిగా ఆయన జీవించాడు. పరలోకంలో దేవుని కుమారుడుగా తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. మనుష్య కుమారుడు అని ప్రభుల వారిని గురించి చెప్పినప్పుడు అది తుమ్మకర్రతో సమానం. రెండవది, దేవుని కుమారుడంటే ఇత్తడికి సాదృశ్యం.
బలిపీఠము తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో పొదిగించినట్లు యేసు ప్రభుల వారు మనుష్య కుమారుడుగాను దేవుని కుమారుడుగాను ఈ భూమి మీద నివాసము చేశాడు. ప్రపంచంలో యేసు ప్రభు వద్దనే తప్ప ఎక్కడ ఒక వ్యక్తికి పాప క్షమాపణ అనేది దొరకదు. చాలామంది వెళ్ళి ఎక్కడెక్కడో నమస్కారాలు చేస్తారు, దండ ప్రణామాలు కూడా చేస్తారు, పూజలు పునస్కారాలు చేస్తారు. కానీ తిరిగి వచ్చి వారి పాపాలలో వారు జీవిస్తూ ఉంటారు. క్రైస్తవులకు ఉన్న ఒక శ్రేష్టమైన అవకాశం మందిరంలో అడుగు పెడుతూనే బలిపీఠపు దర్శనం, దేవుని యొక్క దర్శనం ఉంది. మన పాపములను క్షమించే ఆ గొప్ప దేవుని ప్రత్యక్షత నీకుండాలి. మందిరంలోనికి వచ్చినప్పుడు అంతా కూడా నీవు ఆ మ ఆ గత దినములలో చేసిన ఏ తప్పిదమో, అబద్ధమో, మోసమో, కోపమో, ద్వేషమో, అసూయో ఏదైనా కానీ ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి పాప క్షమాపణ పొందాలి. అది దేవుని దేవుని యొక్క నియమం. ఆ రీతిగా బలిపీఠము అనుభవం దాటిన తరువాత గంగాళం దగ్గరికి వెళ్ళొచ్చు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, బాప్తిస్మం ఎప్పుడు ఇస్తావు, బాప్తిస్మం ఎప్పుడు ఇస్తావని. బాప్తిసానికి మునుపు నీ జీవితంలో నువ్వు చేస్తున్న తప్పితాలన్నీ కూడా విడిచిపెట్టాలి. బాప్తిస్మం తీసుకున్న తరువాత ఏ తప్పితము చేయకుండా దేవుని భయం కలిగి జీవించాలి. అప్పుడు నీవు బాప్తిస్మం తీసుకుంటే దానికి అర్థం ఉంది. అంతేకాని నాకు వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మీరు ఎప్పుడు ఇస్తారు అని నన్ను ఒత్తిడి చేయొద్దండి. దేవుని పిల్లలుగా మందిరంలోనికి వస్తూనే బలిపీఠం యొక్క ప్రత్యక్షత నీకుండాలి. నీ పాపాన్ని క్షమించే యేసు ప్రభుల వారి ఎదుట నీవు నిలబడాలి. ఆయన ప్రత్యక్షత కలిగి ఆయన ద్వారా నువ్వు పాప క్షమాపణ పొంది పరిశుద్ధుడిగా ఈ స్థలంలో నుండి వెళ్ళాలి, పరిశుద్ధురాలుగా ఈ స్థలంలో నుండి వెళ్ళాలి. ఒక మాట నేను చెప్తాను, చాలామంది చాలా బాగా ఉంటారు, కాదనడం లేదు, మేము ఏ తప్పు చేయలేదా అని. అయితే తెలియకుండా మీరు చేసే తప్పు ఒకటి ఉంది. అదేమిటంటే ఇతరుల మీద ప్రేమ ఉండదు.
ఇతరుల్ని అసహించుకుంటూ ఉంటారు, ఇతరుల మీద అసూయ ఉంటుంది, ఇతరుల మీద ద్వేషం ఉంటుంది, ఇతరుల మీద పగ ఉంటుంది. ఆ రీతిగా ఉండడం వలన ఇంకా నీవు బలిపీఠంతో సంబంధాన్ని కలిగి ఉండలేదని దాని అర్థం. ఆ రీతిగా చేయడం వలన నష్టపోయేది మనమే. రెండవ స్థానంలోకి గంగాళం దాకా వెళ్ళలేం. కాబట్టి ప్రభువు పిల్లలుగా మీకు నా మనవి, ఆ దినమున ప్రత్యక్షపు గుడారము ముఖద్వారం తెరుస్తూనే వారి కళ్ళకు మొట్టమొదట కనిపించేది బలిపీఠం. ఆ రీతిగా మందిరంలోకి అడుగుపెట్టిన ప్రతి బిడ్డ నేను పాడాలి, నేను ప్రసంగించాలి, నేను ప్రార్థించాలి, నేను వారికి కనిపించాలి, వీరికి కనిపించాలి అనే చెడు ఉద్దేశాన్ని ప్రక్కన పెట్టి బలిపీఠము దగ్గర నేను ఉన్నాను, నా పాపములు క్షమించటానికి నా కొరకై మరణించిన యేసు ప్రభు ఎదుట నేనున్నాను అనే భయం కలిగి మందిరంలో మనం జీవించాలి. దయచేసి గమనించాలి, కొన్ని పర్యాయాలు భార్య సాత్వికురాలై ఉంటుంది, భర్త చాలా యజమాయిషీలు చేస్తూ ఉంటాడు, దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఏయ్ అది చేయి, ఏయ్ ఇది చేయి అని అసభ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. అది తగదు. నువ్వు ఏ పాపము చేయలేదు, కానీ నీ భార్య మనసును కృంగేటట్లు ప్రవర్తిస్తూ మాట్లాడుతూ ఉంటావు. ఇది తగదు. దయచేసి గమనించాల్సింది, కొన్ని పర్యాలు భర్త సాత్వికుడుగా ఉంటాడు, భార్య కూడా దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటాది. భర్తని తోలనాడడం, భర్తని కించపరచడం, ఇటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు. అది కూడా తగదు. దేవుని బిడ్డలైన మీరు మందిరానికి వచ్చినప్పుడు మీరు ఆలోచించాల్సింది, నా పాపములు క్షమించే పరమ బలిపీఠమైన యేసు ప్రభు దగ్గరికి నేను వచ్చాను అనే భయం నీకుండాలి.